Welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో kannappa మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్ సంబంధించిన అప్డేట్ అయితే వచ్చేసింది. సో ఫస్ట్ చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రమే ఇక్కడ మన ఇది ఇండియన్ గ్రాస్ అండ్ నెట్ చూసుకున్నా, ఇండియన్ గ్రాస్ చూసుకుంటే nineteen point four crores Indian gross వస్తుంది. ఇండియన్ నెట్ చూసుకుంటే twenty three crores and world wide road అంతే ట్వంటీ త్రీ క్రోర్స్ ఏమో కలెక్షన్ వస్తుంది అన్నమాట. Like multiple language Tamil, Telugu, Hindi, Kannada, Malayalam లాంగ్వేజ్లా అన్నిట్లో కలుపుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. సో ఇక్కడ లైక్ త్రీ డేస్ది కలుపుకుంటే మన Tamil language zero point four nine crores, తెలుగులో nineteen point forty four crores and హిందీలో వచ్చేసరికి two point five one crores, కన్నడలో జీరో పాయింట్ ఫిఫ్టీన్ క్రోర్స్, మలయాళంలో జీరో పాయింట్ ఫైవ్ వన్ క్రోర్స్ ఈ కలెక్షన్స్ అయితే వచ్చినప్పుడు. సో ఓవరాల్గా చూసుకుంటే మన తెలుగు నుంచే ఎక్కువ కలెక్షన్స్ అయితే వచ్చినాయి అనుకోవచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ మూవీకి సంబంధించిన బాక్సాఫీస్ కలెక్షన్ చూసుకుంటే మాత్రమే ట్వంటీ త్రీ క్రోర్స్ వరల్డ్ వైడ్గా బాక్సాఫీస్ కలెక్షన్స్ అయితే వచ్చిందని అయితే అనుకోవచ్చు. ఇక్కడ నాకైతే మూవీ స్టిల్ ఇప్పటికి చెప్తున్నావే, నా ఛానల్లో పబ్లిక్ టాక్ ఉంటుంది అండ్ ఆల్సో నా రివ్యూ కూడా ఉంటుంది. రెండింటిని మీరు చెక్ చేసుకొని మూవీ వాచ్ చేసుకోవచ్చు. సో స్టిల్ ఇప్పటికీ నేను చెప్తున్నావే సెకండ్ హాఫ్ సూపర్ ఉంటుంది, లాస్ట్ హాఫ్ అన్ అవర్ ఏమో నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, చాలా బాగా అనిపించింది. అండ్ చూసిరా చూడలేరా, మీ ఒపీనియన్స్ ఏంది మూవీ మీద కింద కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోకైతే ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.